పాము విషాన్ని మింగితే మనుషులు చనిపోతారా? దీని వెనక ఉన్న నిజం ఏమిటో తెలుసుకోండి. ఈ భూమిపై ఎన్నో వేల జాతుల పాములు ఉన్నాయి. వాటిలో కొన్ని పెద్దవిగా ఉంటే మరికొన్ని చిన్న చిన్నవిగా ఉన్నాయి. కొన్ని విషం కలిగి ఉంటే కొన్ని విషం లేనివిగా ఉన్నాయి. అయితే విషం లేని పాములను పక్కన పెడితే విషం ఉన్న పాము ఏది కొట్టినా మనకు ప్రాణాలు పోవడం ఖాయం. సరైన సమయంలో స్పందించకపోతే మృత్యు బాట పట్టాల్సిందే. అంతటి విషాన్ని పాములు కలిగి ఉంటాయి. అయితే విషమున్న పాముల్లోనూ కొన్నిటి విషం మరీ డేంజర్గా ఉంటుంది. అలాంటి విషం ఉన్న పాములు కొడితే క్షణాల్లోనే మరణం సంభవిస్తుంది. అయితే విషమున్న ఏ పాము కొట్టినా దాని ప్రభావాన్ని బట్టి వ్యక్తులు చనిపోవడమే, లేదంటే ప్రాణాపాయ స్థితికి చేరుకుని అనంతరం చికిత్స వల్ల బ్రతకడమో జరుగుతుంది. మరి విషాన్ని మింగితే అప్పుడు ఆ వ్యక్తులు చనిపోతారా? చనిపోవడమేమిటి, దెబ్బకి ప్రాణం పోతుంది అంటారా? అయితే అలా కాదు. అవును, మీరు వింటున్నది నిజమే. పాము విషాన్ని మింగితే చనిపోరు. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమేనట. సాధారణంగా ఈ భూమిపై ఉన్న ఏ పాము అయినా మూడు రకాల విషాలను కలిగి ఉంటుందట. అవి ఒకటి మోనోటాక్సిస్ వీనం, రెండవది సైటోటాక్సిస్ వీనం, మూడవది న్యూరోటాక్సిస్ వీనం. మోనోటాక్సిస్ విషమున్న పాములు కొడితే ఆ విషం గుండెపై ప్రభావాన్ని చూపుతుందట. ఆ విషం రక్తనాళాల ద్వారా గుండెకు ప్రవహించి గుండెను వెంటనే ఆపేసినంత పనిచేస్తుందట. ఇక సైటోటాక్సిస్ విషమున్న పాములు కొడితే శరీరంలో ఉన్న కండరాలు పక్షవాతం వచ్చినట్లు పడిపోతాయట. చివరగా న్యూరోటాక్సిస్ విషమున్న పాములు కొడితే శరీరంలోని నాడీ వ్యవస్థ దెబ్బతింటుందట. ఫలితంగా మెదడు పనిచేయడం ఆగిపోయి ఆ వ్యక్తికి మరణం సంభవిస్తుందట. అయితే ఈ మూడింటిలో ఎలాంటి విషమైనా అది పాము కుట్టడం వల్ల రక్తనాళాల్లోకి నేరుగా ప్రవహించినప్పుడే పైన చెప్పిన సంబంధిత లక్షణాలు కనిపించి ఆ వ్యక్తులకు ప్రాణాపాయ స్థితి కలుగుతుందట. కానీ అవే విషాలను నోటితో మింగితే అప్పుడు నోట్లో ఉండే లాలాజలంతో పాటు జీర్ణాశయంలోని పలు ఎంజైమ్స్, యాసిడ్స్ ఆ విషాలను హరించి వేస్తాయట. దీంతో పాటు విష ప్రభావం శరీరంపై పడకుండా ఆ విషాలను హాని లేని రసాయనాలుగా మార్చేస్తాయట. అందుకే పాము విషాన్ని మింగినా మనకు ఏమీ కాదట. కానీ పాము కుట్టడం వల్ల ఆ విషం నేరుగా రక్తనాళాల్లోకి ప్రవహిస్తేనే ఇబ్బంది కలుగుతుందట. పైన చెప్పిన విషయాన్ని అనుసరించి వియత్నాంకు చెందిన ఓ వ్యక్తి గత 20 ఏళ్లుగా పాము విషాన్ని నిత్యం కొంత మోతాదులో మింగుతున్నాడట. ఈ క్రమంలో అతడు ఇప్పటికీ ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడట.
అయితే శరీర రోగ నిరోధక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉన్న వారు పాము విషాన్ని మింగితే ఆ విషాన్ని శరీరం శోషించుకుని దానికి వ్యతిరేకమైన విరుగుడును తయారు చేసుకుంటుందట. ఈ క్రమంలో అలాంటి వారికి విషపు పాములు, కీటకాలు కుట్టినా ఏమీ జరగదట. కానీ శరీర రోగనిరోధక వ్యవస్థ బాగాలేని వారు పాము విషాన్ని ఒక్క చుక్క తాగినా దాంతో తీవ్ర అనారోగ్యం కలుగుతుందట. ఏది ఏమైనా తెలిసి తెలిసి ఎవరూ పాము విషాన్ని తాగరు కదా. అసలు దాన్ని ముట్టను కూడా ముట్టరు. ఎందుకంటే అది విషం కదా, దానివల్ల ఎలాంటి ఆపద వస్తుందోనని భయం మరి. అందుకే అందరూ దానికి దూరంగా ఉంటారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.